తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్ర ప్రజలకు సంక్షేమ ఫలాలు అందజేయాలనే ముఖ్య ఉద్దేశంతో ప్రతినిత్యం ప్రజాపాలన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఆ కోరిక నెరవేరాలని, అర్హులందరికీ సంక్షేమ ఫలాలు అందాలని అశ్వరావుపేట ఎమ్మెల్యే జారె ఆదినారాయణ ఆకాంక్షించారు. రాష్ట్ర ప్రభుత్వంగా కొత్తగా ఈ రోజు నుంచి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు 4 పథకాల ప్రారంభోత్సవ కార్యక్రమానికి చండ్రుగొండ మండలం బెండలపాడు గ్రామంలో ముఖ్య అతిథిగా హాజరై లబ్ధిదారులకు సంక్షేమ పట్టాలు అందజేశారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, వివిధ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మీరు చేస్తారయ్యా అని మమ్మల్ని ఆ రోజు మీరందరూ ఆశీర్వదించారు. మీరంతా కూడా నిండైన మనసుతో నన్ను ఆశీర్వదించిన వేళ మీకు ఇచ్చేటటువంటి ప్రతి సంక్షేమ పథకానికి ప్రతి పేద గూటికి చేరాలనే ఒక ఆలోచనతో ఒక దృఢమైన సంకల్పాన్ని ఏర్పాటు చేసుకుని అనునిత్యం మీ కొరకు ఇటు అధికారులు, వారితో పాటు నేను, మేమంతా కలిసి కూడా ప్రభుత్వం ప్రకటించినటువంటి సంక్షేమ పథకాలు ఏదైతే ఉన్నాయో వాటికి పేదవాడి గూటికి చేరాలనేటువంటి ఆలోచనతో, తలంపుతో అహర్నిశలు మీ కొరకు పనిచేస్తున్నటువంటి సందర్భంగా ఈరోజు ఏదైతే ఆనాడు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు జనవరి 26వ తారీఖున 4 సంక్షేమ పథకాలని మేము ప్రకటిస్తాం, అదే రోజు
మీకు ఇచ్చే సంక్షేమ పథకంలో ఎక్కడ లోటు లేకుండా పనిచేస్తామని ఈ సభాముఖంగా మేమందరం కూడా హామీ ఇస్తా ఉన్నాం. హామీలో ఎక్కడైనా నెరవేర్చకపోతే మమ్మల్ని కర్రు కలిసి వార్త పెట్టాలని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఎక్కడ మీరు తగ్గొద్దు. ఎక్కడైనా నష్టం వాటిల్లినప్పుడు, అర్హులకి అనర్హులకు గుర్తించినప్పుడు కర్రు కాల్చి వాత పెట్టండి, మేము భరిస్తాం. ఆ భరించే ప్రక్రియలో ఎక్కడ కూడా అర్హులకి అన్యాయం చేయమని కూడా చెప్పేసి మీకు తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఈరోజు ప్రతిపక్షాలు ఈరోజు అవాకులు చవాకులు పేరుతా ఉన్నారు. ఏం చేస్తుందో ప్రభుత్వం, ఏం చేసిండు 10 ఏళ్ళు, ఏం చేసిండు మీరు ఈరోజు మమ్మల్ని ప్రశ్నిస్తారు. ఈ రోజు చెప్తా ఉన్నా, ఇంత ప్రక్షాళన చేసే కార్యక్రమాన్ని ప్రజలకి దగ్గరగా చేర్చే వరకు మేము నిద్రపోమని కూడా మాటిస్తా ఉన్నా. మీ ముందు అభయమిస్తా. చాలా మంది అవాకులు చవాకులు పంచాయతీలో ఏదైతే సమగ్ర కుటుంబ సర్వే ప్రకారంగా ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా ఆన్లైన్లో మీరు ఏదైతే నమోదు చేశారో ఆ నమోదు ప్రకారంగా మిమ్మల్ని ఆ యాప్ ద్వారా సెలెక్ట్ చేయడం జరిగింది. దానిలో కాస్త ఒరవడిగా ఇటడు తొణికిందనే ఆలోచనతో మళ్ళీ గ్రామ సభల ద్వారా మిమ్మల్ని మళ్ళీ ఎవరైతే అర్హులు అనర్హులుగా భావించారో వారందరూ కూడా మళ్ళీ మేము తీసుకున్నాం, అప్లికేషన్ ద్వారా స్వీకరించాం. స్వీకరించిన తర్వాత అది మేము ఆ రోజు మీ ద్వారా ప్రకటించినటువంటి ఏదైతే జాబితా ఉందో ఇది ఫైనల్ కాదని కూడా మీ అందరికీ చెప్తున్నా చేశాం. దానిలో భాగంగా మాట ఇచ్చినాం, జనవరి 26వ తారీఖున ఈ 4 పథకాలు అద్భుతంగా మేము ప్రారంభిస్తామని మాట ఇచ్చినాం. మాట ప్రకారంగా ఈ రోజు ప్రారంభించడానికి ఒక దశ దిశ చేయగలిగినాం.
మనం చేసే ప్రతి పని జవాబుదారీతనంగా ఉండాలి. మనం చేసే ప్రతి పనికి ప్రజల్లో మనం వెళ్ళి వడగలన్న ఆలోచనతో మేము గ్రామ సభలు పెట్టినాం. చాలా మంది చాలా రకరకాలుగా మాట్లాడి.